Hero doctor Rajasekhar ఇప్పుడు ఏమయ్యాడు, ఏం చేస్తున్నాడు, హీరో రాజశేఖర్కు ఉన్న ఎఫైర్స్ ఏంటి? హీరోయిన్ శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలనుకుంటే శ్రీదేవి అన్నయ్య అని పిలిచింది. కానీ శ్రీదేవి గారి అమ్మ రాజశేఖర్తో పెళ్లి చేయాలని చాలా ఆశపడింది శ్రీదేవిని. ఈ వివరాలు ఏంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను, సుత్తి లేకుండా చెప్తా. వీడియో చివరి వరకు చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు బలాన్ని చేకూర్చండి. Thank you. వివరాలకు వెళ్దాం. హీరో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఇరవై రూపాయల డాక్టర్గా మద్రాసులో బాగా ఫేమస్. సినిమా ఇండస్ట్రీకి వచ్చాక జీవిత పరిచయమై, ఆ పరిచయం ఫ్రెండ్షిప్ అయి, ఫ్రెండ్షిప్ కాస్త అదే ఇదే ఏదో అయిపోయి ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. ఇంతకు ముందు ఏం జరిగింది? రాజశేఖర్ మెడిసిన్ కంటే ముందు ఏం జరిగిందంటే, ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి ఆ అమ్మాయితో ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేద్దాం, తర్వాత ఓకే అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఒకరోజు నీ ముఖం అద్దంలో చూసుకో అంటే, తమిళ్లో జరిగిన కన్వర్సేషన్, నాకు తమిళ్ సరిగా రాదు, నీ ముఖం అద్దంలో చూసుకో, సన్నగా ఉన్నావు, ఆ జుట్టు నువ్వు, నీకు అసలు మాట్లాడడం రాదు, నీకు అసలు తమిళే రాదు, నువ్వు అరవడువో తమిళోడువో తెలుగోడువో అర్థం కావట్లేదు, నీకు ప్రపోజ్ చేయడమే చేత కాని వెధవ నువ్వు అని బండబూతులు తమిళ్లో తిట్టింది. అప్పుడు రాజశేఖర్ గారు, నేను తమిళ వాన్నే, నాకు తమిళ వచ్చు అని ఏదో చెప్పబోయాడు. నీ నత్తి ముఖానికి ప్రేమ కావాలా అని జాడిచ్చి కొట్టింది. అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన రాజశేఖర్ దేవుడే లేడు అని ఫిక్స్ అయిపోయాడు. తర్వాత ఇలా డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్న టైంలో సినిమా అవకాశాలు వచ్చాయి. సినిమా అవకాశాలు వచ్చిన నేపథ్యంలో జెంటిల్మెన్ అనే సినిమా ఏదైతే అర్జున్ గారు చేశారో ఆ సినిమా రాజశేఖర్కి వచ్చింది. రాజశేఖర్తో మొదటి సినిమా శంకర్ చేద్దామనుకున్నాడు. ఇక్కడ అల్లరి ప్రియుడు పోతుందేమన్న ప్రాబ్లంతో, డేటింగ్ డేట్స్ ప్రాబ్లంతో ఆ జెంటిల్మెన్ సినిమా వద్దన్నాడు. అప్పుడే రాజశేఖర్ గారి ఫాదర్కి శ్రీదేవి గారి మదరు పరిచయం ఉండింది. ఒకరోజు శ్రీదేవి గారి ఇంటికి వెళ్ళినప్పుడు రాజశేఖర్ కూడా వెళ్ళాడు. అప్పుడు శ్రీదేవి గారి మదర్కి మతి స్థిమితం లేకపోవడం వల్ల రాజశేఖర్ని చూసి, ఈ అబ్బాయి అయితే బాగుంటాడు, మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నది. ఈ నత్తిమాలోకం నాకొద్దు, నాకు ఈ కెరీర్లో బాగా స్థిరపడాలనుంది అని చెప్పి రిజెక్ట్ చేశాడు. ఆమె మతిస్థిమితం లేక చెప్పిన మాటని ఇప్పుడు పదే పదే గుర్తు చేసుకుంటూ ఎంత బాధపడుతుంటాడో రాజశేఖర్ గారు. ఇదనమాట ఆవిడ మతిస్థిమితం లేక చెప్పిన మాటని రాజశేఖర్తో మాత్రమే కాదు, జేడి చక్రవర్తికి కూడా చెప్పింది ఒకరోజు, రామ్ గోపాల్ వర్మకు కూడా చెప్పింది. ఎవరు వచ్చినా సరే గెస్ట్లు, సమ్ సెలబ్రిటీ ఎవరైనా వస్తే మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా అని తమిళ్లో అడిగేది శ్రీదేవి గారి మదరు. వీడియో చివరి వరకు చూసినందుకు thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సౌందర్య వెంకటేష్ గారిని పెళ్లి చేసుకోవాలనుకుని చివరికి రాఖీ కట్టింది. నా ఛానల్లో ఆ వీడియోస్ ఉన్నాయి, చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి.